ప్రైస్త లార్డ్ మైడేర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ప్రైస్ ద లార్డ్ ఈరోజు దేవుని వాగ్దానము ఒకటవ సమూహ ఏలు గ్రంథము రెండవ అధ్యాయం మూడవ వచనము ఏహోబా అనంత దేవుడు ఆయనే క్రియలను పరీక్షించువాడు ఒకటవ సమూహలు గ్రంథము పదహారవ అధ్యాయం ఏడవచ్చును అయితే ఎహోవా సమూహేలతో ఇలాగ సెలవిచ్చును అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకును మనుషులు లక్ష్య పెట్టు వాటిని యహోవా లక్ష్య పెట్టడు నేను అతను త్రోసివేసి ఉన్నాను మనుషులు పైరూపమును లక్ష్య కానీ ఎహోవా హృదయమును లక్ష్య పెట్టును ఆయన మీరు మనుషుల ఎదుట నీతి మంతులని అనిపించుకుని వారు కానీ దేవుడు మీ హృదయంలో ఎరుగును మనుషుల్లో ఘనంగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము మోసపోకుడి దేవుడు వెక్కిరింపబడడు మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును ఎలాగనగా తన శరీరని బట్టి విత్తువాడు తన శరీరం నుండి క్షేమను పంట కోయును ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును నిత్య జీవమును పంట కోయును ప్రార్థన మా పరిలోకపు తండ్రి పరిశుద్ధుడ ప్రభువ వందనములు మాకు ఇచ్చిన ఏ రోజును బట్టి స్తోత్రము ఈ సమయం బట్టి స్తోత్రము ప్రతిరోజు అనదిన వాక్యాలను ఆలకిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి ఆశీర్వదించండి యహోబ అనంత జ్ఞాని యగు దేవుడు ఆయనే క్రియలను పరీక్షించువాడు అని ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవస్తోత్రంలో అవును ప్రభువ మీరే సమస్తూ ఎరిగిన వారు ప్రభువ మీరే సమస్త కార్యములు పరీక్షించేవారు మీరే అనంత జ్ఞాని యగు దేవుడై ఉన్నారని మేము అందరం విశ్వసించలాగ్న మాకు సహాయం దయచేయమని నజరే నేను ఏ శ్రీ ప్రార్థన మా పరమ తండ్రి ఆ ఫస్ట్ సామ్యుయల్ టూ త్రీ స్టాప్ యువర్ లౌడ్ బోస్టింగ్ సైలెన్స్ యువర్ ప్రౌడ్ వర్డ్స్ ద లాడ్ ఈస్ ఎ గాడ్ హూ నోస్ అండ్ హీట్ జడ్జెస్ ఆల్ దట్ పీపుల్ డూ ఆ గాడ్ ప్లస్ యూ Thanks for watching. Like and share and subscribe to my channel.